Hi friends, welcome to me Nageshwari channel. చాలా రోజులు అయిపోయింది కదండి నేను వీడియో పెట్టక, అంటే ఒక టూ డేస్ అయిందనమాట. నేను అనుకోకుండా విలేజ్కి వెళ్తున్నాను అనమాట. ఎందుకు ఏంటి మీకు ముందు ముందు చెప్తాను. నేను బ్యాగ్ తీసేసుకొని కిందికి దిగుతున్నాను అనమాట. ఒక వన్ డే కోసమే వెళ్తున్నాను. చిన్న పని ఉందండి ఊర్లో, అందుకే బయలుదేరాను అనమాట. నా జర్నీ బ్లాగ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. అలాగే మా పంట పొలాలు, మా చేను అన్నీ మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. చూడండి, సిటీ అనమాట మొత్తం. ఇది మేము వెళ్ళే రూట్ అనమాట. ఇది మొత్తం ఫారెస్ట్లా ఉంది, మొత్తం హైవే చాలా బాగుంటుందండి. బ్యాక్ జర్నీ కదా, ఏం కొంచెం బ్యాక్ పెయిన్ తప్ప బోర్ అనేది రాదనమాట. బస్ అస్సలు జర్నీ పడట్లేదండి ఈ మధ్య నాకు. చూడండి, ఫంక్షన్ హాల్ అనమాట. ఇది చాలా బాగుంది చూడడానికి మాత్రం, సూపర్గా ఉంది. ఇది కూడా ఫంక్షన్ హాల్ అనమాట. ఇవి మొత్తం కంపెనీస్. రోడ్డు ఇప్పుడు తక్కువగా కనిపిస్తుంది, కానీ ముందు చూడండి ఎంత ట్రాఫిక్ అసలు. చూడు, చాలా రోడ్డు పొడవు మొత్తం ట్రాఫిక్ అనమాట, ఫుల్ ట్రాఫిక్ అండి అసలు. మేము మధ్యాహ్నం ట్వెల్వ్కి వెళ్ళాము, అయినా కూడా అంత ట్రాఫిక్ అనమాట. మధ్యాహ్నం టైం ట్రాఫిక్ తక్కువగా ఉంటుందని బయలుదేరాము, కానీ చాలా ట్రాఫిక్ ఉండింది. ఇది మొత్తం ఫారెస్ట్ అనమాట. చూడండి హైవే సూపర్ కదా, హైవే చాలా బాగుంది కదా. పెద్ద పెద్ద వాహనాలు, చుట్టూ పచ్చని చెట్లు అనమాట. మధ్యలో ఆగాము. చూడండి జామకాయలు సూపర్గా ఉన్నాయి కదా. ఇది సీజన్ అనమాట. జామకాయలు తినండి. అంటే జామకాయలో ప్రోటీన్స్ చాలా ఉంటాయి. సి విటమిన్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది జామకాయలో. సీజన్ అప్పుడు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి జామకాయ. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ కేజీ ఇస్తున్నారు. సిటీలో అయితే థర్టీ ఫైవ్ ఫార్టీ రూపీస్ అండి, ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ కేజీ. కానీ జర్నీలో తినాలనిపించింది, తీసేసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి భూత్పూర్ సిటీ అనమాట. భూత్పూరు ఇది మండల్ అనమాట. మేము పైన ఫ్లైఓవర్ నుంచి వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. చూడండి కనిపిస్తూ ఉందా మీకు? ఓకే, ఇంకా నేను మా విలేజ్కి రీచ్ అయిపోయామన్నమాట. చుట్టూ పంట పొలాలు, వాటర్. ఇంకా నేను ఇంటికి వచ్చేసాను. బ్యాగ్ బ్యాగ్ అక్కడ పడేసి ఇంచక్క పొలానికి వెళ్ళామన్నమాట. ఎంబటే నిమిషం కూడా ఆలస్యం చేయలేదు, పొలంలోనే అండి పనులు ఉన్నాయి. చూడండి చుట్టూ ప్రకృతి, హ్యాపీగా చెరువు చూడండి ఎంత బాగుందో. కొండ దూరంగా కొండ కనిపిస్తుందా మీకు? సూపర్ కదా, భలే ఉంది కదా. మొత్తం తాటి చెట్లు, ఈత చెట్లు, సూపర్గా ఉంటుంది మా విలేజ్. ఈవినింగ్ టైం అండి, సన్ సన్ రైజ్ అనమాట. సూపర్గా ఉంది, సూపర్ అంటే సూపర్. వరి చేనులన్నీ కోసేసారనమాట, ఒడ్లు కూడా ఆరబెట్టేశారు. మళ్ళీ దుకాలు అంటే నాట్లకి వేసేసుకున్నారనమాట. వాటరు కుక్కలు అరుస్తూ ఉన్నాయి, బాగా డిస్టర్బెన్స్ అనమాట. చూడండి మేము మా పొలానికి వెళ్తూ ఉన్నాం అనమాట. బండి అక్కడ చెరువు కట్ట పైన ఆపేసి వెళ్తూ ఉన్నాం. మీకు ఈ కాలువ చూపించాను ఆల్రెడీ, మీకు వాటర్ ఫ్లో అవుతూ ఉన్నాయి, ఇప్పుడు ఆగిపోయాయి అనమాట. ఎందుకంటే చేలు ఆపేశారు కదా, అందుకే వాటర్ కూడా ఆగిపోయాయి. చూడండి సూపర్గా ఉంది కదా. ఇది వచ్చేసి పల్లీ చేను అనమాట. పల్లీ చేను వచ్చేసి సంక్రాంతి పోయాక శివరాత్రి వస్తుంది కదా, అప్పుడు పీకుతారండి పల్లీ చేను అనేది. చూడండి సూపర్ అనమాట పల్లి చేను. ఎటు చూసినా పల్లి చేను అనమాట, సూపర్ ఉంటుంది. ఇది మాది కాదులేండి, మా పక్క పొలం వాళ్ళది. సూపర్ కదా, చాలా బాగుంటుంది అనమాట. పల్లెటూరు వాతావరణం అంటేనే సూపర్ కదా. విలేజ్ని అస్సలు మిస్ అవ్వకండి వీలైనంత వరకు, సూపర్గా ఉంటుంది. పిల్లలతో కలిసి మా వారితో కలిసి వెళ్ళాను అనమాట నేను పొలానికి. వచ్చేసామండి మేము మా పొలానికి. వరి చేను కో కోసేశారు, అయిపోయింది. బర్రెలకు వదిలిపెట్టేశారనమాట మిగతా గడ్డి మొత్తం బర్రెలు మేస్తూ ఉన్నాయి. చుట్టూ ఎడారిలాగా మొత్తం పొలం అంతా ఎలా ఉందో చూడండి విచిత్రంగా. తాటి చెట్లు, ఈత చెట్లు, ప్లస్ మా మామిడి చెట్టు అనమాట. ఫుల్ పూతతో ఉంది. మీకు కనిపిస్తుందా చింత చెట్టు? మీకు దగ్గర నుంచి చూపిస్తాను. మా బోరు చూడండి, వాటర్ ఎలా కొడతా ఉందో. అంటే చిన్న రంధ్రం అనమాట. జస్ట్ మేము అది ఏమంటే వాటర్ తాగడానికి మాత్రమే అక్కడ చిన్న నల్ల పెట్టిద్దామని మా అత్తయ్య అలా పెట్టించిందంట. కానీ నల్ల పెట్టించలేదు. చిన్న ఏమంటారు కట్టెపుల్ల ఉంటుంది కదా, ఆ కట్టె ఒక్కటి అలా దాంట్లో పెట్టేస్తాము. అవసరం ఉన్నప్పుడు అది లాగి పట్టుకొని మళ్ళీ పెట్టేస్తాం అనమాట. అలా అబ్బాయి పెడుతున్నాడు కదా, అలా అనమాట. మా బోర్ అనమాట ఇది.
బాగుందా? నెక్స్ట్ మామిడి చెట్టు చూసేద్దామండి. ఫుల్ పూతతో ఉంది అనమాట. ఇది ఉగాది సీజన్ వచ్చేస్తూ ఉంది కదా, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది అనమాట పూత, మామిడి పూత, మామిడి చిగురు. మా పిల్లలు ఆడుతూ ఉన్నారు మామిడి చెట్టు కింద. ఉయ్యాల కట్టాను అనమాట. ఇప్పుడు కరోనా టైంలో విలేజ్ వచ్చాను కదా, సెవెన్ మంత్స్ ఉండిపోయాను కదా ఇక్కడే, అప్పుడు అనమాట. అప్పుడు ఊగుతూ ఉండి ఆడుతూ ఉండేవాళ్ళు. ఇక్కడ చూడండి మా చిన్నబాబు గొర్రె పిల్లతో ఆడుతూ ఉన్నారు. నేను వచ్చేసి చింతకాయల దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. చింతకాయలు తెంపేసుకొని కొన్ని సిటీ కొన్ని మా అత్తయ్య కొన్ని తీసుకెళ్దామని చింతకాయలు తెంపేశాను. చింతకాయలు చూడండి సూపర్ సూపర్గా ఉన్నాయి కదా. ఈసారి నాకు ఈ చింతపండు కరెక్ట్గా సరిపోతుంది మా అత్తయ్యకి నాకు. కానీ మేబీ అక్కడ వరకు నాటు వేయకుంటే, నాటు వేస్తే మాత్రం నీళ్ళల్లోనే పడి మురిగిపోతూ ఉంటుంది అనమాట. చూద్దాం ఏమవుతుందో ముందు ముందు. నేను చేను దగ్గర నుంచి వచ్చేస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.